నర్సాపూర్ మండలం నర్సాపూర్ జిల్లా నిర్మల్ స్కూల్లో పిల్లలు పాయిజన్ ఫుడ్ తినడం వల్ల అవస్థకు గురయ్యారు అని వెంటనే హాస్పిటల్ కు తరలించారు నిర్మల్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు ప్రస్తుతానికి వారికి ఎలాంటి ప్రాణాపాయం లేదు అని డాక్టర్లు చెప్పినట్టు సమాచారం మిగతా విషయాలు తెలియాల్సి తెలియాల్సింది ಮೆಡಮ್ ಥರ್ಟಿ ನೂರು ಎರ್ಲಿ ಮಾರ್ನಿಂಗ್ ಕೆಜಿಬಿ ಸ್ಕೂಲ್ ನೋಡಿ ಫಿಫ್ಟೀನ್ ಟು ಟ್ವೆಂಟಿ ಮೆಂಬರ್ಸ್ ಪಿಲ್ಯಾಡು ಸಿವಿಯರ್ ವಾಮಿಟೇಕ್ ಲೂಸ್ ಮೋಷನ್ಸ್ ಗ್ರೇಡ್ ಫೀವರ್ ತೋಟ ಅಂದರೂ ಫಿಫ್ಟನ್ ಟು ಟ್ವೆಂಟಿ ವರ್ಗ ಅಡ್ಡಿಟ್ ಅಯ್ಯೂರು ಅಲ್ಲೇ ಸೇಮ್ ಸಿಮ್ಟಮ್ಸ್ ದಿನ ಟು ಟೆನ್ ಮೆಂಬರ್ಸ್ ಅಡ್ಮಿಟ್ ಆಯಿತು ప్రజెంట్ అయితే ఒకళ్ళిద్దరి టూ త్రీ మెంబర్స్కి తప్ప మిగతా వాళ్ళకి పరిస్థితి అయితే స్టేబుల్గానే ఉంది అందరికీ సివియర్ డిహైడ్రేషన్ ఉంది దీనికి ఎగ్జాక్ట్ రీజన్ మనం ఇప్పుడే చెప్పలేము కానీ ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేసినాము ఒక్కొక్కళ్ళ రెస్పాన్స్ అనేది చూడాలి మానిటరింగ్ చేసుకుంటూ ఉంటాం బయటల్స్ బీపీ సాచురేషన్స్ పల్స్ అది మానిటర్ చేసుకుంటూ ట్రీట్మెంట్ అయితే పెరుగుతుంది ఇన్ కేస్ ఎవరైనా ఎక్కువ సింటమ్స్ ఉంటే అలాగే ఐసోలేషన్ చేసుకొని ఇంకా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం జిల్లా ఉదయం సుమారుగా ఇరవై నాలుగు మంది మానిటరింగ్ సెంటర్స్ సన్స్టోక్ వల్ల నరసమూర్జీ హాస్పిటల్లో అప్పంట్ చేసి బెటర్ ట్రీట్మెంట్ వరకు ఇరవై మూడు మంది విద్యార్థులని ఇక్కడ ఏరియా హాస్పిటల్లో నిర్మల్లో పెడియాట్రిషియన్ సమక్షంలో ట్రీట్మెంట్ జరుగుతుంది నిన్నటి నుంచి ప్రత్యేకంగా మధ్యలో ఇక్కడే పర్యవేక్షిస్తున్నాను అందరూ నలుగురు డిచార్జ్ అయ్యారు పదమూడు మంది పేషెంట్గా ఉన్నారు మధ్యాహ్నం కల్లా అందరూ కూడా ఎవరు కూడా అందరూ కూడా అవసరం టైంలో ఉన్నారు డాక్టర్లు పెడే పేషెంట్స్ కూడా శుభ్రవారం చేస్తున్నారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్